ఉమ్మడి నిజామాబాద్ జిల్లాలో చక్కగా ట్రై ట్రైనింగ్ క్యాంప్ పెట్టి దీనికి నాయకత్వం వహిస్తున్న మా మిత్రుడు పల్యాల నాయక్ గారు, మన national vice national vice chairman గారు, అలాగే ముఖ్య అతిథిగా మన మధ్యలో ఒక ట్రైబల్ ఆదివాసీ బిడ్డ, అలాగే రిమోట్ ఏరియా నుంచి వచ్చేసి మంత్రిగా, పంచాయతీరాజ్ మంత్రిగా మా అన్న తమ్ముడు అన్నీ అనుకోండి, మద్ది యాష్టి గౌడ్ గారు అమెరికా నుంచి భా భారతదేశ నూలమాలకు అసలు ఒకసారి ఆయన లైఫ్ కూడా స్టార్ట్ అయింది రిమోట్ ఏరియా, మన పొలిటికల్ లైఫ్ మాచారెడ్డి మండలం నుంచి అక్కడ కూడా ఈ ట్రైబల్స్లో స్టార్ట్ అయింది. అక్కడ ట్రైబల్ మహిళలు ఆత్మహత్యలు చేసుకుంటారు రైతులు అంటే రా అన్న అంటే అమెరికా నుంచి వచ్చి మాచారెడ్డికి వచ్చి ఆ జమాన్లో ఈచ్ ఫ్యామిలీకి పది పది వేల రూపాయలు అప్పుడు సాయం చేసిన తర్వాత ఒక్కసారి ఆయనకు రాజకీయం ఏమైనా బాబు మీరు కూడా యూత్ కాంగ్రెస్లో ఉన్నారు, కానీ మెయిన్ రాజకీయంలో ఆయన కూడా మా మాచారెడ్డి ట్రైబల్ ఏరియానే ఆయనకు రాజకీయ నేషనల్ లీడర్గా చేసిన ఘనత మీదే. అలాగే నిజామాబాద్ అధ్యక్షులు యాదగిరి గారు, మా కామారెడ్డి అధ్యక్షుడు నా శిష్యు నా శిష్యుడు రానా తాండాస్లో ప్రతి చోట రిమోట్ రూరల్ ఏరియా ప్రోగ్రామ్ చెన్నారెడ్డి గారు ఇచ్చినప్పుడు నేను మొత్తం ట్రైబల్ ఏరియా మాచారెడ్డి కానీ దిద్దా కానీ అరవం ఎక్కడ ఉన్నా మా మా తాండాలో తిరిగితే మీరు పరిశాన్ అవుతారు. అట్లా ఏ తాండకు పోయినా రోడ్డు, త్రాగే నీళ్ళు, కరెంటు ఏ సమస్య లేకుండా ఆ ప్రాంతానికి డెవలప్ చేసిన దాంట్లో నేను ఫస్ట్ ప్రిఫరెన్స్ మా తాండా సోదరులకు ఇస్తాను. ఏ పని డాంబర్ లేకుండా నాకు చెప్పండి, ఎక్కడ నీళ్ళు లేకుంటే నాకు చెప్పండి, కరెంట్ సమస్య ఉంటే నేను ఉండదు. ఎందుకంటే అంత డంప్ చేసిన డబ్బులన్నీ కేసీఆర్ కొడుకు కేటీఆర్ కాంటాక్ట్ చేసినప్పుడు సిరిసిల్లాలో అమ్మ ఇట్లుంటాయా డాంబర్ రోడ్డు ఊరు ఊరుకుంటారా అని ఆశ్చర్యపోయింది. ఒకసారి కలిసి అన్న మీరు ఎట్లా వేసి తాండాలన్నీ ఎట్లా డెవలప్ అయినాయి మీ దగ్గర ఇట్లా మనం బాగా చేసుకున్నాం. రామారావు గారు అప్పుడు బతికి ఉంటే ఇప్పుడు ఆయన కుమారుడు ఉన్నాడు. ఆయన ఇప్పుడు ఆయనే కదా మహారాజ్, రామారావు మహారాజ్, రామరావు మహారాజ్ ఓరామ్ ఆయనే ఆయనే నేను కలిసి ఒక మూడు నాలుగు చోట రెడ్డిపేటలో కానీ మన ఎల్లంపేటలో చాలా చోట మన నగర్లో ఇంకో మండల్లో టెంపుల్స్కి మేము అన్ని ఇనాగ్రేషన్ చేసినాం కలిసి. నేనంటే ఆయనకు చాలా ఇష్టం ఉంటే చాలా బాగుండే పంజాబీ మాట్లాడుతుండే ఆయన షబీర్ మహారాజ్ అట్లా ఏదైనా చెప్తే మనం చేసేవాళ్ళం. మీరు కూడా కష్టపడే కాస్త కష్టపడి ఇవాళ మంచి రైతులుగా మంచి చదువులో ఎంతో పేరు పొందిన నాయకులు ఉన్నారు. మన ఎన్టీ రామారావు గారి, చంద్రబాబు నాయుడు గారు పది సంవత్సరాల గవర్నమెంట్లో మన స్కూల్స్, పబ్లిక్ స్కూల్లో Hyderabad public school is the best school అది. అలా ఎస్సీ ఎస్టీది రిజర్వేషన్ తీసేసినారు లేకుండే. నేను మినిస్టర్ కాగానే టూ థౌజండ్ ఫోర్లో ఫస్ట్ రాగానే మా బంచపల్లి తాండా నుంచి నాయక్ కూడా నేను చదివింది ఇద్దరికి ఇద్దరికి పబ్లిక్ స్కూల్, హైదరాబాద్ పబ్లిక్ స్కూల్లో మళ్ళా పది సంవత్సరాలు చంద్రబాబు తీసేసిన కాంగ్రెస్ రాగానే వైఎస్ గవర్నమెంట్లో నేను మినిస్టర్గా ఫస్ట్ అడ్మిషన్ మళ్ళా పబ్లిక్ స్కూల్లో తీసుకొచ్చిన ఘనత మన కాంగ్రెస్ పార్టీ. ఫస్ట్ స్టూడెంట్ మొత్తం ఆ ఉమ్మడి రాష్ట్రంలో మన బంచపల్లి స్టూడెంట్గా అన్న చేర్పించిన. అట్లా ఒకటి ఒకటి ఉంది. ఇవాళ నిజంగా రాహుల్ గాంధీ గారికి, ఖర్గే గారికి ధన్యవాదాలు. ఒక కాంగ్రెస్ ఫోర్స్, రాహుల్ గాంధీ ఫోర్స్ గ్రామాల నుంచి ఐడియాలజీగా ట్రైనింగ్ ఇది ఇస్తున్నారో ఇది చాలా మంచిది. ఎప్పుడు మనము వాళ్ళ ఎగ్జామ్ ఆర్ఎస్ఎస్ మనకంటే వెనుక వెళ్ళిపోయి మళ్ళా గట్టిగా మన నాయకుడు, నా కూడా నాయకుడు కళ్యాణ్ నాయక్ గారు తొందరగా మంచి పదవిలో వెరీ సూన్గా, పదవికి పెద్ద లెక్క చేయడు, కానీ నేను భవిష్యవాణి చేస్తున్నా, వెరీ సూన్ తొందరగా మన నాయకుడు కూడా మంచి బుగ్గ కారులో తిరుగుతాడని కూడా నేను ఆశీర్వాదం. ధన్యవాదాలు.